కరీంనగర్ 64 డివిజన్ ముక్రంపురలో కాంటెస్ట్ అభ్యర్థి మహమ్మద్ హైమద్ అలీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీసును ప్రారంభించిన వైద్యులు అంజన్ కుమార్, రహమత్ హుస్సేన్, Mohsin, మహమ్మద్ Shabana అనీఫ్, ఇమ్రాన్ అబ్దుల్ రెహమాన్ ఘనంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవం చేశారు.
కింది దిగు, ఇంకో స్టెప్ కింది దిగు, కింది దిగు. అహ్మద్, నువ్వు దిగు. ఉన్నారా మీ వాడ పెద్ద మనుషులు ఉన్నారా? వాడ పెద్ద మనుషులు హాయ్ పहले వాలే. దా అహ్మద్, ఫస్ట్ నువ్వు కూర్చో ఇట్లా. రైట్, ఓకే. ఇధర్ లాओ, शाल లాओ. పోరాటం చేసి స్వతంత్రాన్ని తీసుకొచ్చి ఈరోజు దేశంలో ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా నిర్మించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆనాటి స్వతంత్ర సమరయోధుల ఫలాలు నేటి మన పిల్లలు అనుభవిస్తున్నారు. నిజంగా కూడా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు పేద బడుగు బలైన వర్గాలు మైనార్టీల సంక్షేమాన్ని ముందుకు తీసుకుపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతోనే రాబోయే రోజుల్లో కూడా ఇంకా భారతదేశంలో మంచి రోజులు వస్తాయి. నేడు కూడా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని నీరగార్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు మహాత్మా గాంధీ పేరు తీసుకోవడానికి భయపడుతుండ్రు, అబ్దుల్ కలాం గారి పేరు తీసుకోవడానికి భయపడుతున్నారు, సర్దార్ పటేల్ని ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ. స్వతంత్ర సమరయోధులు వీళ్ళు, కాంగ్రెస్ పార్టీ నాయకులు వీరు, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొచ్చినటువంటి నాయకుడు. ఒకప్పుడు దేశంలో గుండు సూది కూడా తయారు కాని రోజుల్లో జవహర్లాల్ నెహ్రూ గారి నేతృత్వంలో భారతదేశం ఈనాడు రాకెట్లు తయారు చేసే స్థాయికి ఎదిగింది. ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు, ఎయిమ్స్లు, ఎన్నో ఎల్ఓసిలు అన్ని సంస్థలను స్థాపించింది కాంగ్రెస్ పార్టీ. ప్రపంచ దేశాల్లోనే అగ్రగామి దేశంగా ముందుకు పోతున్న కాంగ్రెస్ పార్టీ ఈరోజు 141వ వ్యవస్థాపక దినోత్సవం చేసుకుంటున్న సందర్భంగా యావత్ దేశానికి కాంగ్రెస్ కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ 65వ డివిజన్లో 64వ డివిజన్లో అహ్మద్ అలీ గారు పట్టణ మైనార్టీ సెల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం, అదేవిధంగా ఆఫీస్ ఇనాగ్రేషన్ చేయడమైంది. ఈ కార్యక్రమానికి సోదరుడు మోసీను, నియాల్ భాయ్, అహ్మద్ భాయ్, నాదసీను, షాకీర్ భాయ్, ఆరిఫ్ భాయ్, ఖాలిద్ భాయ్ వీళ్ళందరితో కలిసి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నాం. జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్.
आज 64 डिवीज़न में आवाम के बीचों बीच पार्टी ऑफिस ओपन किया गया है। ये पार्टी ऑफिस का मकसद यह था कि आवाम के बीच में जाके आवाम के मसाला का हल करने के वास्ते एक हमारे मौका मिलेगा, एक प्लेटफॉर्म मिलेगा, बल्कि इस मकसद पे हम लोग आज इस डिवीज़न 64 में मुकरमपुरे में ऑफिस ओपन करे हैं। और इस ऑफिस के और एक मकसद ये है कि गरीब और हर एक चीज़ जो गरीब हैं उनके वास्ते रेशन कार्ड हो या स्कॉलरशिप हो या करंट फ्री करंट हो या गैस फ्री गैस हो, 500 गैस हो, ये भी हम ये कोशिश करेंगे कि जिस जिसको नहीं मिला डिवीज़न में उन लोग के तरफ से हम लेके उनको भी दिला देंगे। और ये मकसद ये है कि आज हम आप पार्टी में ऑफिस ओपन करके ये मकसद है कि इलेक्शन के सामने आके ऑफिस ओपन करें, वैसा नहीं। तो मैं गैसो जब भी इलेक्शन में कॉन्टेस्ट करा हूँ 60 डिवीज़न से और सेकंड भी आया हूँ अल्हम्दुलिल्लाह। जब इतना बड़ा माइनॉरिटीज़ का एरिया नहीं था, अब माइनॉरिटीज़ का एरिया भी बहुत बढ़ गया है और मुझे एक मौका देंगे बोल के भी मैं कोशिश आप लोग से रिक्वेस्ट कर रहा हूँ और आप मुझे थोड़ा साथ दीजिए बोल के और मैं दुआ में ख्याल रखीजिए। और ये मैं मुझे क्या है बोलता हूँ, मैं मिनिस्टर साहब पूनम प्रभाकर साहब का आदमी हूँ। मैं NSUI से 24 साल से मैं NSUI arts college SRR college president था, यूथ कांग्रेस डिवीज़न प्रेसिडेंट, आप मैं city Congress minority cell president हूँ। मैं मेरे तरफ से हर एक चीज़, हर एक मैं जिसको हो सके जितना हो सके ये बोल के ना इंदिरा घर आए डबल बेडरूम है, वो सब मेरे तरफ से मैं जितना हो सका अपने लोगों अपने डिवीज़न वालों को दिलाने की बहुत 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 कोशिश करूँगा और मिनिस्टर साहब से भी बोल के वो करूँगा। और मुझे आप लोग का महिला वालों से गुजारिश ये है कि मुझे भी थोड़ा बहुत साथ दीजिए, एक बार आजमाइए, उसके बाद खुदा हाफिज़।